చాలా మంది వస్తున్నారు. మన ఫీడ్బ్యాక్ రైతులు వాడే వాళ్ళు కూడా వచ్చి చూసి బాగున్నాయి అంటున్నారు. ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు శివ అగ్రి క్లినిక్, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి తెలుగు రైతు బడి ప్రత్యేకంగా నిర్వహిస్తున్నటువంటి మొట్టమొదటి రైతు అగ్రి షో అనేటువంటి పేరిట నల్గొండ జిల్లాలోని నల్గొండ పట్టణంలో ఎన్జీ గ్రౌండ్స్ లో ఈ యొక్క అగ్రి షో నిర్వహించడం జరిగింది. ఇక్కడ అనేక రకాల వ్యవసాయ సంబంధించినటువంటి అనుబంధ రంగాలకు సంబంధించిన అనేక రకాల స్టాల్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈరోజు అయితే మనం వచ్చేసి హిందుస్తాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వాళ్ళు నిర్వహించిన ఒక స్టాల్లో ఉన్నాము. వీళ్ళ గురించి అయితే మన ఛానల్లో అనేక రకాల ప్రోడక్ట్స్ గురించి, రైతులు వాటిని వాడిన తర్వాత వాళ్ళ యొక్క పంటల్లో వచ్చిన ఫలితాల గురించి మనం సమాచారం తెలుసుకున్నాం కదా. ఈ రోజు అయితే వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసిన స్టాళ్లలో అనేక రకాల పంటలకు కావాల్సినటువంటి చీడపీడలతో పాటు పంట ఎదుగుదల కొరకైతే అనేక రకాల మందులు ఉన్నాయి, రకరకాల ధరల్లో ఉన్నాయి. మరి వీటి యొక్క ప్రత్యేకతలు ఏంది, ఇక్కడికి వచ్చిన రైతులు వీటిని కొనుగోలు చేస్తున్నారా, ఏ విధంగా ప్రతిస్పందన ఉంది, మరి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్స్ యొక్క విషయాల గురించి మనకు తెలియజేయడానికి హిందుస్తాన్ అగ్రి ఇన్నోవేషన్ సంబంధించినటువంటి నిర్వాహకురాలు శాంతి గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శాంతి.
నమస్తే సార్.
చెప్పండి శాంతి గారు, ఎట్లా ఈ అగ్రి షోలో నిర్వహిస్తున్న స్టాల్స్ లా మీ హిందుస్థాన్ దగ్గరికి ఎట్లా రైతులు ఏ విధంగా వస్తారు, ఏ విధంగా ఉంది ఇక్కడ స్పందన?
మనకైతే ఇక్కడ హిందుస్థాన్ వారివి 2 years నుంచి బాగానే వెళ్తున్నాయి ప్రొడక్ట్స్. మనకి మిర్చి, పత్తి, వరి, మినుము అన్ని తోటలకి, అన్ని కూరగాయల తోటలకి మన దగ్గర ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. మంచి గ్రోత్ ప్రమోటర్స్ వచ్చాయి. అండ్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా న్యూ స్టాక్ వచ్చింది మనకి, కొత్త స్టాక్ కూడా వచ్చింది మనకి.
కొత్త స్టాక్ కూడా వచ్చింది.
మంచి గ్రోత్ ప్రమోటర్స్, పెస్టిసైడ్స్ ఉన్నాయి. పత్తికి మిర్చికి స్పెషల్ గా ఉన్నాయి మన దగ్గర బాగా.
పత్తికి మిర్చి కూడా ఉన్నాయి అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఎక్కువ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కమర్షియల్ క్రాప్స్ ఏదైనా ఉన్నాయంటే వరి, పత్తి, మిరప కదా.
అవును.
ఎట్లా ఈ క్రాప్స్ కి మన దగ్గర స్పెషల్ గా ఏమేమి ఉన్నాయి?
క్రాప్ కి మనకి స్పెషల్ గా అంటే మనకి గ్రోత్ ప్రమోటర్ మిర్చి పత్తికి వరకు గ్రోత్ ప్రమోటర్ కావాలి కాబట్టి మనకి Shakti and Agrigrowell.
అవును, Shakti and Agrigrowell.
Last time Shakti వాడాము, ఇప్పుడు ఇది అగ్రిగ్రోవెల్ కొత్తగా వచ్చింది, న్యూ స్టాక్ ఇది.
ఓకే, ఏంది లీటర్ బాటిల్ ఇది?
లీటర్ బాటిలేనండి.
దేనికి పని చేస్తాయి ఈ పంటలు?
ఇది మనకి పూత, కాత, ఇగురు, సైడ్ బ్రాంచెస్ మంచిగా పూత కాత రావడానికి అండ్ మళ్ళీ ఇగురు రావడానికి, పెరుగుదలకి పనిచేస్తుంది ఇది.
ఓకే, ఇది ఎంత? 1 లీటర్.
1 లీటర్ ఎకరానికి ఇది 2 ఎకరాలకు వస్తుంది.
ఎకరాకి డోసేజ్ ఎట్లా వాడుకోవాలి ఇది?
ఇది మనకి 2 ఎకరాలకు వస్తుంది.
1 లీటర్ 2 ఎకరాలకి.
మనకి మంచిగా డబల్ డోస్ వేసుకోవచ్చు. ఒకవేళ గ్రోతింగ్ ఇంకా బాగా రావాలి అనుకుంటే 2 డోసులు వేసుకోవచ్చు. 10 డేస్కి ఒకసారి 10 డేస్ స్ప్రే చేసుకోవచ్చు.
ఇందులో రైతులు వాడే పురుగు మందులు కలిపి వాడుకోవచ్చా?
పురుగు మందుల్లో, నల్లి మందుల్లో దేంట్లో అయినా వాడుకోవచ్చు అండి.
ఓకే, దీని ధర ఎంత లీటర్ బాటిల్?
ఇది లీటర్ బట్టి 200, 2 ఎకర్స్కి వస్తుంది.
200 రూపీస్కే 2 ఎకర్స్కి వస్తుంది. అంటే ఎకరాకి 100 రూపాయలు మాత్రమే అన్నట్టు.
అవునండి.
ఓకే, ఇది ఎక్కడికి కావాలన్నా పంపిస్తారా?
ఎక్కడికైనా మన ఏపీ, టీఎస్, కర్ణాటక ఎక్కడికైనా పంపిస్తామండి.
ఇది ఈ అన్ని రకాల పంటలకి గ్రోత్ ప్రమోటర్స్ అన్నట్టు మీ దగ్గర ఉన్నాయి.
అవునండి.
ఓకే, నెక్స్ట్ మనకి ఇప్పుడు ఏంటంటే మనం ఇంతకుముందు అనుకున్నట్టే ఈ పత్తి ఎక్కువగా పండిస్తున్నారు. ఈ పత్తిలో మనకి చాలా వరకు ఈ రసం పీల్చే పురుగుల బెడద వల్ల చాలా వరకు పత్తి నాటుకున్నప్పటి నుంచి ఫస్ట్ విత్తనం మొలకెత్తినప్పటి నుంచి ఆకులు ముట్టుకోపోవడము, ఈ కింద రసం పీల్చే పురుగుల సమస్యలు ఎక్కువ ఇబ్బంది పడుతారు.
అవును. అవునండి.
ఎట్లా పత్తిలో రసం పీల్చే పురుగులకి ఏమైనా ఉన్నాయా మన దగ్గర?
మనకి పత్తిలో మనకి రసం పీల్చే పురుగు ఇండి ఫ్లై వచ్చింది.
రసం పీల్చే పురుగులకి
పురుగు ఇండి ఫ్లై మనకి నల్లి, దోమ, పేనుబంక, పచ్చదోమ, పై ముడత, కింద ముడత, తామర పురుగు ఇలా రసం పీల్చే పురుగులు అన్నిటికీ కంట్రోల్ అవుతుంది.
హిండ్ ఫ్లై అనేది
ఇండి ఫ్లై అనేది 250 ml bottle ఉంటది. ఇప్పుడు ఇది మనకి చాలా మంది వాడారు, ఫీడ్బ్యాక్ మాత్రం మంచి రిజల్ట్ ఉంది. ఇప్పుడు మన న్యూ స్టాక్ వచ్చింది ఈ సూపర్ 6 update super 6.
దీనికి updated super 6
ఇది 500 రూపీస్ కి వస్తుంది.
జస్ట్ 500 రూపీస్. ఎంత ఎంఎల్ ఉంటుంది?
ఇది 250 ml bottle 500 rupees కి వస్తుంది.
ఎన్ని లీటర్ల నీటిలో కలుపుకో?
ఇది 150 లీటర్ వాటర్ స్ప్రే చేసుకోవచ్చు,
150 లీటర్ల నీటికి ఒక పావు లీటర్ కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
దీని డోసేజ్ 500 రూపాయలు ఒక ఎకరా డోసు.
ఓన్లీ ఎకరానికి.
మీరు చెప్పినటువంటి అన్ని రకాల రసం పీల్చే పురుగులకి సూపర్ 6 పనిచేస్తుంది.
అవునండి.
కాటన్లో ప్లస్ మిర్చిలా.
కాటన్ లో మిర్చిలో అన్ని పంటలకి నల్లి దోమ పేనుబంక మనకి తోటలకు వస్తుంది. నల్లి దేనికైనా పనిచేస్తుందండి.
అవును. ఓకే, ఇంకా ఏమున్నాయి మన దగ్గర కొత్త కొత్త ప్రోడక్ట్స్?
ఇప్పుడు కొత్తగా మనకి వైరస్ వస్తుంది మిర్చిలో స్పెషల్ గా వైరస్ వస్తుంది కాబట్టి అది నల్లి దోమ వచ్చగా మీకు వైరస్ కి ఇండి ఫ్లై అయిపోద్ది.
అవును, మిర్చిలో వైరస్, కింది ముడత పై ముడత. అవును అవును,
తర్వాత వైరస్ కి బొబ్బరి ముడత, కుచ్చు ముడత, ఇంకా మనకి గజ్జి ముడత లాంటివి వస్తాయి వైరస్.
బొబ్బెర ముడత. అవును, వైరో కేర్ అనేది
అలాంటప్పుడు మనం వైరో కేర్ వాడుకోవాలి. 500 ml ఉంటుంది, 500 రూపీస్ 1 ఎకర్ డోస్ వస్తుంది.
1 ఎకర్. ఎన్ని లీటర్ల నీటికి ఇది?
ఇది 200 లీటర్స్ వాటర్ వేసుకోవచ్చు
200 లీటర్స్ వాటర్కి ఒక హాఫ్ లీటర్ కలిపి వాడుకోవాలి.
ఒక ఎకరానికి.
500 రూపాయలు. గజ్జి, గుబ్బ ఇవన్నిటికి మిర్చిలో పనిచేస్తాను.
గజ్జి ముడత ఏదన్నా కంట్రోల్ అవుతుందండి.
ఓకే, ఇంకా ఏమున్నాయి మన దగ్గర?
ఇంకా మనకి పురుగు మందండి, డ్రాగన్ స్ట్రాంగ్ అని కొత్తగా వచ్చింది. మనకి ఇండి ఫైర్ ఉండేది లాస్ట్ టైం, ఇప్పుడు డ్రాగన్ స్ట్రాంగ్ అని వచ్చింది.
అచ్చా, హిండ్ ఫైర్ కి updated dragon strong.
Dragon strong మనకి లద్దె పురుగు, గులాబీ రంగు పురుగు, పచ్చ పురుగులు, కాండం తొలచిన పురుగు, కత్తిరి పురుగులు, అన్ని రకాల రసం అదే పురుగులు అంటే కంట్రోల్ అవుతుంది.
Okay, ముఖ్యంగా మనం ఇది మొక్కజొన్న పండించే రైతులకి కత్తెర పురుగు సమస్య ఎక్కువగా ఉంది.
అవును, మొక్కజొన్నలో మనకి పురుగు అనేది స్టార్ట్ అవుతుంది, మొత్తం కంట్రోల్ అవ్వండి.
అవును అవును,
అప్పుడు డ్రాగన్ స్ట్రాంగ్ వేసుకుంటే 250 ml bottle control అవుతుంది.
ఈ మినుములు వచ్చేటువంటి పచ్చ పురుగు కూడా పనిచేస్తుందా?
పచ్చ పురుగు కూడా కంట్రోల్. మిర్చిలో కూడా, మిర్చి పత్తిలో మనకి మేజర్గా వస్తుంది కాబట్టి ఇది మనకి డ్రాగన్ స్ట్రాంగ్ వాడుకోవచ్చండి.
అవును. ఓకే, అన్ని రకాల లద్దె పురుగులకి డ్రాగన్ స్ట్రాంగ్ అన్నట్టు.
Dragon strong 250 ml bottle 1 ఎకర్కి 150 litres water spray చేసుకోవచ్చు.
ఎంత ఇది కూడా 250 ml. దీని ధర ఎంత?
ఇది మనకి 700 అండి.
ఓకే, అన్ని రకాలకి పనిచేస్తున్నాడు.
కంట్రోల్ చేసే
ఈ క్లోరోఫైరిఫాస్, మోనోక్రోటోఫాస్ లాగా పనిచేస్తుంది.
మంచి రిజల్ట్ ఉంటుంది.
ఇమామెక్టిన్ బెంజేట్ ఉంటుంది కదా, ఆ విధంగా పనిచేస్తుంది ఇది.
ఓకే, అవునండి.
ఓకే, నెక్స్ట్ ఇంకేమున్నాయి మన దగ్గర?
ఇంకా మనకి విల్ట్ కూడా వచ్చింది.
విల్టు.
విల్ట్, వడల తెగులు, ఇంకా నెమటోస్ వస్తుంటాయి, వేరు తెగుళ్ళు, వేరుకుళ్ళు.
అవును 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 అవును.
అప్పుడు మన విల్ట్కి మనకి పౌడర్ రూపంలో ఉంది, లిక్విడ్ రూపంలో కూడా ఉంది.
ఏది ఇది?
ఇది మాత్రం పౌడర్ రూపము.
ఏంది ఇది? ఎన్ని గ్రాములు ఉంటుంది ఇందులో?
ఇది కేజీ ప్యాకెట్ 1 ఎకర్కి కేజీ ప్యాకెట్ వస్తుంది.
ఈ డబ్బాలో లోపల కేజీ ప్యాకెట్ వస్తుంది.
కంట్రోల్ విల్ట్ కంట్రోల్ చేస్తుంది మంచిగా. మీకు ఏదైనా వడల తెగులు ఉన్నా, ఏమైనా కింద వేరుల దగ్గర ఏ ప్రాబ్లం ఉన్నా కంట్రోల్ విల్ట్ వేసుకుంటే సరిపోతుంది. 1 kg 1 ఎకర్కి
1 kg 1 acre. ఎట్లా 200 లీటర్స్ వాటర్లో కలుపుకోవాలా?
200 లీటర్స్ వాటర్లో వేసుకుని స్ప్రే, కింద స్ప్రేయింగ్ అయితే చేయొద్దు, కింద అడుగు మందులోనే వేసుకోవాలి.
స్ప్రే అడుగు మందు లాగా, అంటే డిఏపి ఏదన్నా చల్లినప్పుడు దాంట్లో కలుపుకొని 1 kg ఒక 50 కిలోల బస్తాలో 1 kg కలుపుకొని అడుగు మందు లాగా వేసుకోవాలి.
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, అడుగు మందులు వేసుకోవచ్చు,
ఈ వేరుకుళ్ళు, విల్టు, వడల తెగుళ్ళు అనేది రాదన్నట్టు.
కంట్రోల్ అవుతుంది మొత్తానికి.
ఓకే, ఇంకా ఏమున్నాయి మన దగ్గర స్పెషల్?
ఇంకా మనకి ఇండుమార్ రోలెక్స్ అనేది వచ్చిందండి కొత్తగా.
రోలెక్స్.
రోలెక్స్ ఇది మనకి రోలెక్స్, ఇది మనకి పురుగులకి, ఇది కూడా మనకి బాక్స్ వస్తది. నల్లికి, పురుగులకి, తెగుళ్ళకి ఆల్ మిక్స్ ఇది. అన్ని పంటలకి, అన్ని నల్లి దోమ పురుగులు అన్ని కంట్రోల్ అవడానికి రోలెక్స్ బాక్స్ మనకి బాక్స్ వస్తది.
ఇది ఒకటే మందు అన్నట్టు.
2 బాటిల్స్ కలిపి వస్తాయి. అది మనకి అన్ని పురుగులకి, తెగుళ్ళకి, అన్నిటికీ కంట్రోల్ అవుతుంది.
శాంతి గారు, మీరు ఇప్పుడు అన్ని రకాల పంటలకి చీడపీడల గురించి చెప్పారు, పురుగుల గురించి చెప్పారు. దీంతో పాటు కొంతమంది రైతులు ఏంటంటే మాకు కింద వేరు వ్యవస్థ బాగాలేదు, కింద మనము డ్రిప్ లో ఏదైనా కలుపుకొని వేసుకుంటే బాగుంటది అని చాలా మంది రైతులకు ఉంటది.
అవునవును, మనకి డ్రిప్ లో వాడుకోనికి కింద భూమి అనేది వేరు బలంగా ఉండడానికి మనకి రూట్ ప్లస్ అనే ప్రోడక్ట్ వచ్చిందండి.
డ్రిప్ లో కలిపి వాడుకునే మందులు ఏమైనా ఉన్నాయా మన దగ్గర? Root plus
half KG ఉంటది. 1 ఎకర్ కి స్ప్రే చేసుకోవచ్చు, డ్రిప్ వేసుకోవచ్చు, విత్తన శుద్ధి కూడా చేసుకోవచ్చు.
ఈ రూట్ ప్లస్ అనేది
మీకు బాక్స్ మీద కూడా రాసి ఉంటది ఎట్లా స్ప్రే చేయాలి, ఎట్లా డ్రిప్ చేసుకోవాలని.
1 kg ఇది.
ఇది ఏం చేస్తుందంటే వేరు వ్యవస్థ బలంగా ఉంటది, భూమి సారవంతం అవుతుంది. అండ్ మళ్ళీ ఆ ఆకు అనేది మంచి బలానికి, పెరుగుదలకి, పూత కాత రాలకుండా ఉంటుంది. భూమి గుల్ల చేసి కొన్ని శిలీంధ్రాలన్నీ పెరుగుతాయి దీంట్లో.
అచ్చా, ఈ రూట్ ప్లస్ వాడడం వల్ల ఇందులో ఏముంటది అసలు అంతగానం?
కింద భూమి కింద హ్యూమిక్ సీవీడ్ ఉంటదండి, సూపర్ పొటాషియం సీవీడ్ అని ఉంటది, ఫల్విక్ ఉంటది.
ఇవన్నీ మిక్చర్ తో ఉంటాయి కాబట్టి మన రూట్ వ్యవస్థ బాగుంటది, సూక్ష్మజీవుల సంఖ్య పెంచుతున్నట్టు.
బాగా బలానికి. అవునండి.
ఎంత దీని ధర ఎంత? 1 kg
500 half KG 1 ఎకర్కి వస్తుంది.
హాఫ్ కేజీ వస్తుంది 1 ఎకర్కి ప్లస్ 500 రూపీస్.
500 రూపీస్.
డ్రిప్పుల 200 లీటర్స్
డ్రిప్కైనా వేసుకోవచ్చు, స్ప్రేయింగ్ అయినా చేయొచ్చు, విత్తన శుద్ధి అయినా చేయొచ్చు.
దీంతో రూట్ ప్లస్ తోటి. ఇది ఒకటి. ఓకే, ఇప్పుడు మీరు ఇవన్నీ పురుగులకు చెప్పారు, బలంకి చెప్పారు, డ్రిప్పు చెప్పారు. ఈ తెగుళ్ళకి మన దగ్గర ఏమున్నాయి? తెగుళ్ళు
తెగుళ్ళకి అంటే మనకి 999 అనేది వచ్చిందండి.
999.
999 ఇది మనకి తెగుళ్ళు, బూడి తెగులు, ఆకుమచ్చ, కాయకుళ్ళు, వేరుకుళ్ళు ఇలాంటివి అన్ని రకాల తెగుళ్ళకి కంట్రోల్ అవుతుంది. ఇది 999 250 ml bottle 1 ఎకర్కి వస్తుంది.
ఈ 999 అనేది
ఇది మనకి పసుపు కలర్ అవ్వడం, ఎర్ర తెగులు, బూడి తెగులు, పసుపు తెగులు, అన్ని రకాల పంటలకి, మిర్చి, పత్తి, వరి.
అచ్చా, అన్ని రకాల పంటలకి ఏం తెగులు. దీని ధర ఎంత మరి?
ఇది మనకి 700 రూపీస్ అండి.
ఇది 250 ml 700 rupees. 250 ml 200 litres వాటర్లో కలుపుకోవాలి, 1 ఎకర్ డోసేజ్ అన్నట్టు.
1 acre అంతేనండి.
దీని ధర వచ్చేసి 700.
700 పనిచేస్తుంది.
అన్ని రకాల తెగుళ్ళకు పనిచేస్తుంది. ఏంది ఇది ఆయిల్స్ లెక్క ఉంది, ఏంది దేనికి పనిచేస్తాయి ఆయిల్స్?
ఇది మనకి ఆయిల్స్ అండి, ఆముదము, కానుగ నూనె, వేప నూనె,
ఆముదము, కానుగ, వేప నూనె.
ఈ 3 ఆయిల్స్ మనకి పురుగులకి, నల్లులకి, తెగుళ్ళకి, ఇలాంటి అన్ని రకాల పురుగులు కంట్రోల్ అవుతుంది. ఆకు అనేది గ్రోతింగ్ బాగా వస్తుంది, నలుపు రంగులో వస్తుంది. మనకి ఆకు అనేది పసుపు కలర్ అవ్వడం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ 3 లీటర్స్ కలిపి అన్ని పురుగులకి, తెగుళ్ళకి కంట్రోల్ చేసుకోవచ్చు.
అవును, మూడు కలిపి వాడుకోవాలా ఒకటేసారి?
ఒక ఎకరానికి 3 లీటర్ కలిపి స్ప్రే చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది.
అంటే ఎన్ని లీటర్ల నీటికి కలుపుకోవాలి?
ఇది మనకి 200 లీటర్ చిన్న మొక్కలు అయిందనుకో 2 ఎకరాలకు వస్తుందండి 3 ఆయిల్స్ 2 ఎకరాలకి.
మూడు ఆయిల్స్. ఓకే.
లేవు పెద్ద మొక్కలు అయ్యే కొద్దీ మీకు డోసెస్ అని పెరుగుతూ ఉంటది కాబట్టి
ఈ ఆయిల్స్ మనకి నీళ్ళలో కలిస్తే
వాటర్ సోయబులేనండి, ఇబ్బంది ఉండదు. మంచి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
ఎట్లా మూడు బాటిల్స్ కలిపి ఎట్లా ఇస్తారు మీరు రేటు?
3 ఆయిల్స్ కలిపి 1500 అండి ఇది
మూడు బాటిల్స్ కలిపి 1500. చిన్న పంటలకు అయితేనేమో 2 ఎకరాలు వస్తాయి, పెద్దగా అయితేనేమో 1 ఎకరాకు వస్తుంది.
2 ఎకరాలకి. అవును.
200 లీటర్లు కలుపుకోవాలి.
ఒకవేళ మీకు నల్లిదోమ ఏం లేదు అనుకుంటే 20 డేస్కి ఒకసారి అట్లా స్ప్రే చేసుకుంటే మిర్చి, పత్తి, వరిలోన మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
అంటే ఇది గ్రోత్ పనిచేస్తుంది, చీడపీడలకు కూడా పనిచేస్తుంది ఆయిల్స్ అనేవి.
వేప నూనె చేదు అనేది, వేప నూనె ఇవన్నీ అనగానే చీడపీడల కంట్రోల్ అవుతుంది కాబట్టి ఆ పురుగు, చిన్న పురుగు అనేది ముందే చిన్నప్పటి నుంచి కంట్రోల్ అయిపోద్ది.
అవును అవును.
ఇంకా పురుగు అనేది రాకుండా చేస్తుంది.
అచ్చా అచ్చా, గుడ్ల దశ ఉన్నా కానీ కుళ్ళిపోతాయి అన్నాడు.
గుడ్ల పోతుంది అంతే.
ఓకే, ఈ మూడు ఆయిల్స్ ఈ విధంగా పనిచేస్తున్నాడు. ఓకే, ఇన్ని రకాల ప్రోడక్ట్స్ గురించి చెప్పారు కదా, మరి ఈ రైతు బడి అగ్రి షోలో పెట్టిర్రు, ఎంతమంది రైతులు వస్తారు? రైతులు ఏమంటారు మీ మందులు చూసి?
చాలా మంది వస్తున్నారు, చాలా మంది వస్తున్నారు.
వాడుతున్న రైతులు కూడా ఏమంటారు?
మన ఫీడ్బ్యాక్ రైతులు వాడే వాళ్ళు కూడా వచ్చి చూసి బాగున్నాయి అంటున్నారు. ఇంకా ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగుంది. వచ్చే వాళ్ళు కూడా ఇంకా మనకి ఇంకా ఆర్డర్స్ తీసుకుంటున్నారు ఇక్కడ నుంచేని.
అచ్చా, ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి హిందుస్తాన్ అగ్రి ఇన్నోవేషన్ సంబంధించిన శాంతి గారు తెలియజేసినటువంటి ఇక్కడ హిందుస్తాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వారి రకరకాల మందులు ఉన్నాయి. అన్ని రకాల పంటలకి చీడపీడలతో పాటు ఎదుగుదల కొరకు అదేవిధంగా ఆయిల్స్ రూపంలో కూడా వీళ్ళ దగ్గర మందులు ఉన్నాయి. ఎకరాకి కేవలం 500 రూపాయలు, 200 రూపాయలు, ఇంకా కొన్ని మందులు చెప్పుకున్నట్టయితే ఎకరాకి 100 రూపాయల లోపల అయిపోయే విధంగా వీళ్ళ దగ్గర మందులు ఉన్నాయి. బడ్జెట్ లో రైతులకి ఆరోగ్యకరమైనటువంటి మందులు వీళ్ళ దగ్గర అందజేస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే వీళ్ళ మందులు వాడాలనే ఆలోచన ఉంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేయొచ్చు. మా కంపెనీ వచ్చేసి హైదరాబాద్ కూకట్పల్లిలో ఉంటుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా కొనుగోలు చేసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో శాంతి గారు తెలియజేసినటువంటి హిందుస్తాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వారి యొక్క మందుల యొక్క వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.